నమస్తే శ్రీ కృష్ణాయన మహా భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం మనము ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే మనకి ఆ అంతరిక్షంలో ఖగోళంలో మనకి ఎప్పుడు గ్రహాలు మారుతూ ఉంటూ ఉంటాయి ఆ ఒక నుంచి ఇంకొక రాశికి ఒక నక్షత్రం మీద నుంచి ఇంకో నక్షత్రం మీదకి ఇలా మారుతూ ఉంటాయి ప్రతినెలా ఈ చర్య జరుగుతూనే ఉంటుంది అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో ఆగస్టు నుంచి ఒక ఇంచుమించు ఎనిమిది నెలలు పది పది నెలలు ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు కొన్ని గ్రహాలైతే నక్షత్రం నుంచి నక్షత్రానికి మారుతూ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటున్నాయి అనే వాటికి ఆ ఫలితాలను ఇవ్వబోతున్నాయి అందులో మనం ఇప్పుడు ఈ రోజు చెప్పుకునేది ఆ కేతు గ్రహము ఛాయాగ్రహాలలో రాహు కేతువులు కదా ఈ రాహు కేతువుల్లో కేతు గ్రహము ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మనకి ట్రాన్సిట్ అవుతోంది ఈ ట్రాన్సిట్ అవడము ఆ కొన్ని రకాల అంటే ఆరు రకాల అంటే ఆరు గ్రహాలకు ఆరు రాసులకు మంచి ఫలితాలు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తుంది మిగతా ఆరు రాసులకు సామాన్యమైన ఫలితాలు ఇస్తుంది అయితే మనకి శాస్త్రంలో ఈ కేతు గ్రహానికి వక్రగ్రహం అని పాపగ్రహం అని ఇంకా ఏమంటారు తెలుసా మిస్టరీ గ్రహం అని కూడా అంటుంటారు అయితే ఈ పాపం ఇన్ని రకాలుగా అంటుంటారు కదా కానీ కేతు ఇచ్చే ఫలితాలు మాత్రము చాలా అద్భుతంగా ఉంటాయి అన్నందరూ తిడుతుంటారు శని భగవాను ఒకరిని కేతువునొకని చాలా భయపడతారు తిడతారు కూడా అయితే సరే అది మన కర్మను బట్టి ఉంటుంది అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది కేతు గ్రహము మంచి యోగాన్ని తెచ్చిపెడుతోంది అది ఎలా అంటే ఆ సింహరాశిలో ఈ గ్రహము ఆ సింహరాశిలో వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ప్రయాణాన్ని సాగిస్తోంది అంటే ఎంత అంటే సంవత్సరం మీద ఆ ఇంచుమించుగా సంవత్సరం మీద ఎక్కువగానే నడుస్తుంది అనమాట డిసెంబర్ నుంచి అదే మన వచ్చే నెల అయితే ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు తన ప్రయాణాన్ని సాగిస్తుంది అది జ్యోతిష్య పండితులు ఏమంటారంటే కనుక కేతు గ్రహానికి ఏర్పించడం తప్ప నవ్వించడమే తెలియదు బాధిస్తుంది అంటారు కానీ కాదండి పాపం అట్లాగా అయితే కేతు తన గురువైన ఆ శుక్రుడితో కనుక కలిసినట్టయితే శుక్రుడికి సంబంధించిన ఆ ఏంటి అంటే కనుక వృషభ తులారాసుల్లో సంచారం చేసినట్టయితే శుక్రుడికి చెందినటువంటి మళ్ళా ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని రాసులు ఉంటాయి కదా ఆ సు కేతు గ్రహానికి సంబంధించిన రాసులు అవైతే శుక్రుడికి సంబంధించిన వృషభ తులారాసుల్లో సంచారం చేసేటప్పుడు ఆ భరణి పుబ్బ పూర్వాషాఢ ఈ నక్షత్రాలలో పయనం చేసినప్పుడు అంటే రాసుల్లోకి మారేటప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాల మీద వీటి యొక్క ప్రభావము ఆధారపడి ఉంటుంది అందులో ఏ మంచి గ్రహము ఉన్నా సరే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడి చక్కని ఫలితాలు ఇస్తారనమాట అదే ఇప్పుడు జరగబోతోంది మనకి ఆగస్టు నెలలో కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడము కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అయితే ప్రస్తుతము సింహరాశిలో మన కేతు గ్రహము శుక్రుడికి చెందినటువంటి ఒక ఏడాది పాటు చక్కగా సంచారం చేసుకుంటూ మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు ఆ మంచి విశేషమైన అదృష్టమైన బంగారం లాంటి అదృష్టాన్ని పొందే రాశులు ఏవో తెలుసా మేషము కర్కాటకము సింహము తుల ధనస్సు కుంభరాశులు అసలు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అనమాట ఈ సంవత్సరము చక్కని పీరియడ్ అని చెప్పచ్చు అయితే ఆ మరి మిగతా రాసులు వాళ్ళకి ఎలా ఉంటబోతుంది అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటుంది కానీ పాపం గతంలో వీళ్ళు పడ్డ బాధల కోసము కొంత రిలీఫ్ గా ఈ ఆరు గ్రహాలు చక్కని ఫలితాన్ని ఈ ఆరు రాసులు చక్కని ఫలితాన్ని పొందుతారు అయితే ఈ ఫలితాలలో మనకి ఏ ఏ రాసు అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్న రాసులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది నేను మీకు వివరంగా క్లుప్తంగా తెలియజేస్తాను ఈ కేతు యొక్క శుక్ర సంచారం వల్ల మనకి ఆగస్టు నుంచి ఆ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ కేతు గ్రహము అయితే కొన్ని కొన్ని దిగ్భ్రాంతికి తర్వాత రహస్య పరిణామాలు అనుకోని మలుపులు మనకి జరగబోతున్నాయి ఈ సమయంలో అనగా ఒకటిన్నర సంవత్సరం పాటు మంచి అంటే సస్పెక్షన్ గాను ఉండడము కొన్ని మనం ఊహించని సంఘటనలు జరగడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి అది ఎలా అంటే పైగా సిమ్ మనకి సింహం సింహరాశి చెప్పేది ఏంటంటే ఆ అధికారము ప్రతిష్ట రాజయోగము కలగజేస్తున్నాడు పుబ్బ నక్షత్రం ఏంటంటే వైభవానికి సౌర్యానికి దాంతో పాటు ఆ లగ్జరీస్ కూడా ఎక్కువగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు తర్వాత శుక్రుడు ఏం చేస్తున్నాడు అంటే కనుక సుఖ సంబంధిత అంటే మంచి సంతోషకరమైన హ్యాపీయెస్ లైఫ్ కు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నాడు దీంతో పాటు వీళ్ళు ముగ్గురు కలిసి మంచి విశేషమైన ఫలితాలు ఈ కేతు యొక్క సంచారం వల్ల జరగబోతోంది అయితే ఇది వ్యక్తిగతంగా అన్ని రాసుల మీద ఆయా రాష్ట్ర సంబంధించిన అన్ని రంగాల మీద ఈ ప్రభావం చూపించినట్టయితే మరి దేశ కాలమాన పరిస్థితులు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంతే కనుక ఆ దేశ స్థాయిలో చూసినట్టయితే ముందుగా రాజకీయ రంగంలో ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలు జరిగే అవకాశంతో పాటు కీలకమైన పదవుల్లో మనకి ఆకస్మికంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి కొన్ని రాష్ట్రాల్లో తాత్కాలికంగా అనిశ్చితి అంటే స్థిరత్వం లేకపోవడము లేదా అస్థిరత్వంగాను అనిశ్చితి నిశ్చయంగా ఉండలేని పరిస్థితి అంటే గందరగోళ పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఏర్పడబోతోంది ఈ సమయంలో అంటే ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయి మహిళా యువత ప్రాతినిధ్యం ఊహించని రీతిలో పెరిగే అవకాశం కనబడుతోంది మహిళలకు యువతకు ప్రాముఖ్యత పెద్దపీట వేసే అవకాశం ఉంది అయితే రక్షణ అంతర్భాగం భద్రత ఈ రెండు చూసినట్టయితే కనుక దుండగుల యొక్క చర్యలు ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది సరిహద్దుల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా ఏర్పడే అవకాశం ఉంది అయితే సైనిక రంగంలో కొత్త టెక్నాలజీ కొనుగోలు చేయడము మోడ్రనైజేషన్ చేయడము ఇలాంటివి ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఇక న్యాయ విభాగం చూసినట్టయితే కనుక పాత పెండింగ్ లో ఉన్నవి కీలకమైన కేసులు ఏవైనా ఉంటే కనుక హఠాత్తుగా తీర్పులు బయటకు వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి కొన్ని చోట్ల కొన్ని తీర్పులు సమాజంలో సంచలనాన్ని సృష్టించే అవకాశాలు కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునేటట్టుగా గోచరిస్తోంది తర్వాత ఇహ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థిక రంగంలో బులియన్ మార్కెట్ అనగా బంగారము వెండిలో ఊహించని మలుపులు పెరుగుదల ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది పెట్టుబడుల విషయం దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక అంటే హఠాత్తుగా నిలిచిపోవడమేనా అవ్వచ్చు లేదా హఠాత్తుగా పెరిగే అవకాశాలు కూడా అంటే రేట్లు పెరగడం కానీ తగ్గిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి తరువాత ఇంకా సాంకేతిక రంగము ఇంటర్నెట్ రంగము ఇవి చూసినట్టయితే ఆ సైబర్ సెక్యూరిటీ మనకి కీలకంగా మారే అవకాశం ఎక్కువ కనబడుతోంది పెద్ద ఎత్తున హ్యాకింగ్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి నిమిష నిమిషానికి సెకండ్ సెకండ్ కి హ్యాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఇలాంటి కేసులు కూడా తీర్చలేనటువంటివి కుట్టలు కుట్టలుగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది అయితే ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆ ఫేక్ బిగ్ ఆ డేటా ఈ నిబంధనల మీద ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం అంటే ఈ కొత్త కొత్త అవన్నీ వచ్చేసి ఈ యాప్లు ప్యాప్లు ఇవన్నీ కొత్త కొత్త వచ్చేసి ఏం చేస్తున్నాయంటే మనకి దాన్ని దానిలోకి మభ్యపెట్టేటట్టు చేసి దానికి అలవాటు చేసి మనల్ని ట్రాప్ లోకి తీసుకెళ్లి మనల్ని మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది అలాంటి కేసుల మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నిబంధనను తీసుకొచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది అంటే ఉత్తర ఉత్తరం తర్వాత వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే కనుక వరి పత్తి జూటు ఈ ప్రధాన పంటలు ఆకస్మికంగా వాతావరణ వ్యతిరేకలతో నష్టపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది అంటే వరి పత్తి మనకు ముఖ్యమైనవే అవి ఈ రెండు కూడా నష్టాల బాట పట్టి అంటే ముందు ముందు బియ్యం కొరత వచ్చేటట్టుగా మనకి బ్రహ్మంగారు చెప్పినట్టుగా అది ముందు స్టార్ట్ అవబోతోంది అనమాట బియ్యము చాలా కొరత అయ్యేటట్టుగా కనబడుతోంది ఈ విషయంలో పొదుపును ప్రతి ఒక్కళ్ళు పాటించండి ఇష్టానుసారంగా బియ్యాన్ని కానీ ఫుడ్ కానీ వేస్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి తర్వాత కొన్ని చోట్ల గాలి కూ గాలితో కూడుకున్న తుఫాన్లు పిడుగులు పడే అవకాశము ఎక్కువగా గోచరిస్తోంది అది చాలా చోట్ల మనం వింటున్నాము తుఫాన్లు ప్ర అంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక ప్రదేశానికి కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు సైక్లోన్లు తర్వాత సునామీలు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి తర్వాత రైతుల్ని ఆదుకునే నూతన ప్యాకేజీలు మరి రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొత్త కొత్త ప్యాకేజీలు కూడా ప్రభుత్వము ఏర్పాటు చేయబోతోంది బీమా విధానాలు అత్యవసరంగా ఏర్పాటు చేయబోతోంది అయితే ప్రభుత్వ దిశ ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తరత్తర అయితే వాతావరణం పర్యావరణం కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా మించి వేడి ఉండడము సాధారణానికి మించి చలి ఉండడము లేదా ఎక్స్ట్రీమ్ వాతావరణము అంటే హీట్ వేవ్స్ కోల్డ్ వేవ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా కాసేపు వేడి ఎక్కువగా కాసేపు అతి చల్లదనము అతి వేడి ఇలాగా మన మనం ప్రకృతికి హాని చేస్తున్నాం కాబట్టి ప్రకృతి కూడా మనకి అదే రిజల్ట్ ఇస్తుంది ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు అయితే ఇలాంటివి వాతావరణంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అయితే ఆ తర్వాత కొన్ని కొన్ని అరణ్యాలు నిప్పుతో కాలిపోయి అంటే అరణ్యాలు మొత్తము కాలిపోయే అవకాశము ఎక్కువగా కనబడుతోంది భారీ నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది కొన్ని చోట్ల భారీ తుఫానులతో కూడినటువంటి ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది నీటి పారుదల సమస్యలు కూడా ఒక చోట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది ఆ ఒకవైపు పొంగి పొర్లుతున్నాయి ఒకవైపు బీడు పడిపోతున్నాయి రెండు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రెండు మనం చూస్తూ ఉంటాం అనమాట ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కేతు ప్రభావం వల్ల జరగబోతోంది తర్వాత సామాజిక మార్పులు చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వ్యవస్థల్లో విభేదాలు జరిగే అవకాశము విడాకులు శాతం పెరిగేటట్టుగా కనబడుతోంది పాటు యువతలో అసంతృప్తి అన్వేషణ భావము పెరగడం వల్ల ఉద్యమాలు కానీ లేదా సోషల్ మీడియా ఉద్యమాలు కానీ ఇలాగ కొంత గందరగోళ పరిస్థితి అయ్యే అవకాశం కనబడుతోంది యువతకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది తర్వాత మహిళ మహిళలకు సంబంధించి చూస్తే మహిళల అభివృద్ధికి కానీ కళలకు కానీ సినిమా రంగం కానీ ఫ్యాషన్ రంగం కానీ కొత్త ట్రెండ్ వస్తుంది అనమాట అంటే పూర్తిగా ఎలా ఉండబోతుందంటే అంటే సరదాగా చెప్పుకున్నప్పటికీ కూడా బట్టలు ఎక్కువ శాతం ఉత్పత్తి అవుతున్నాయి కానీ బట్టలు కట్టుకునే వాళ్లే కరువైపోతున్నారు అలాంటివి రెట్రో రాయల్ థీమ్స్ కూడా మనకి రావచ్చు అంటే గోనిగుడ్డలతోనూ ప్లాస్టిక్లతోనూ బట్టలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి సరదాగా చెప్పుకున్నా కానీ వింత వింత పోకడలు వింత వింత ఫ్యాషన్లు వచ్చే అవకాశం కనబడుతోంది అంటే పిచ్చి ముదిరి వేలాంబెర్ర అయ్యేటట్టుగా గోచరిస్తోంది అయితే మొత్తంగా ఓవరాల్ గా చెప్పదలుచుకున్నట్టయితే కనుక కేతు పుబ్బ సింహం సంచారం చేస్తూ ఉండడం వల్ల ఆ రాజసం ఉన్న రాశిలో అందులోను వైభవం ఉన్న నక్షత్రంలో చేస్తున్నారు అంటే మంచి విశేషమైన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు వాతావరణ పరంగా రాజకీయ పరంగా సామాజిక పరంగా మనం ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతోంది దేశ ఆర్థిక వ్యవస్థ రంగము కొంత రిబూట్ అయ్యి బతుకు తెరువు కోసము మనంతట మనము ప్రయత్నం చేసుకునేటట్టుగా కొన్ని ఇబ్బందులు వాతావరణ పరంగా కొన్ని అదృశ్య శక్తుల యొక్క ప్రభావం వల్ల చెప్పుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బంది వాతావరణమే దేశానికి ఆర్థికానికి న్యాయానికి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఆ ఇది కేతు సంచారం వల్ల ఆ దేశకాలమైన పరిస్థితుల యొక్క ప్రభావము ఇలా ఉండబోతోంది అనమాట నమస్తే తదుపరి రాశి కన్యా రాశి ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్న కేతువు ఆ పుబ్బా నక్షత్రంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల వ్యక్తిగత సమస్యల నుంచి చాలా రిలీఫ్ పొందుతారు గతంలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా ఏ పరంగానైనా సరే ఆ సామాజికంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు లేదా కుటుంబంలో కావచ్చు ఆరోగ్యంలో కావచ్చు ఇలా ఏ పరంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ వాటి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి అని చెప్పచ్చు అయితే కొన్ని కొన్ని సమస్యల నుంచి అనగా ఆ పోలీస్ కేసులు కానీ కోర్టు సమస్యలు కానీ లేదా ఇంకా ఏదైనా సమస్యల్లో ఇరుక్కున్న వాళ్ళు థర్డ్ పార్టీలు ఫోర్త్ పార్టీలు ఇలాంటి పార్టీల సమస్యల్లో ఇరుక్కున్న వాళ్ళు కూడా నెమ్మదిగా బయటకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి అలాంటివి ఏమైనా ఉంటే వదిలించుకునే ప్రయత్నం చేసుకోండి తరువాత ఆ ఆరో అనారోగ్య సమస్యలు కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి అంటే గత కొన్ని కాల కొంతకాలం నుంచి ఉండి ఉండవచ్చు అవి ఈ సమయంలో ఈ కన్యారాశి వాళ్ళకి కొంత ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి అలాంటి తీవ్రతరమైన సమస్యలు ఏమైనా ఉంటే కనుక డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళడం తప్పనిసరిగా చెప్పడం జరిగింది ఇక్కడ మీకు అనారోగ్య సమస్యే తప్ప మిగతా అన్ని రకాలుగా చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది కుటుంబంలో కూడా అన్యోన్యత భావం కనబడుతోంది గతంలో విడిపోయిన వాళ్ళు కలుసుకోవడము మాట పట్టింపులతో ఎడముఖం పెడముఖంగా ఉన్న వాళ్ళు మళ్ళా తిరిగి మాట్లాడుకోవడము ఆ స్నేహితులు కావచ్చు బంధువులు కావచ్చు తిరిగి మళ్ళా అన్యోన్యమైన వాతావరణంలో ఆ సంతోషకరమైన వాతావరణంలో ఉండే అవకాశం కనబడుతోంది అయితే ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ రాశిలో ఉండేవారికి ఆ ఉద్యోగంలో ఆటంకాలు రావడం కానీ మీ ప్రమోషన్స్ కు లేదా ట్రాన్స్ఫర్స్ కు కొంతమంది ఎవరైనా అడ్డు పెట్టడము ఆటంకాలు ఏర్పరచడము ఏదన్నా చాడీలు చెప్పడము ఇట్లా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి మీకు మంచి రాజమార్గం వచ్చే వచ్చేటట్టుగా కనబడుతోంది ఎలా అంటే కనుక మీరు ప్రమోషన్స్ కోసం పెట్టుకుని గత నెల వరకు ఇబ్బంది పడి మీకు ప్రమోషన్ రావట్లేదు ప్యాకేజ్ పెరగలేదు అని అనుకున్న వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల నుంచి మంచి అవకాశాలు వచ్చే దిశ కనబడుతుంది దీంతో పాటు మీ ప్యాకేజ్ పెరిగే అవకాశము ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశము కొంతమందికి మీ యొక్క ఆఫీస్ తరపు నుంచి కానీ మీ యొక్క కార్యాలయం తరపు నుంచి కానీ మీ పేరును సజెస్ట్ చేసి ఓ షార్ట్ ఒక షార్ట్ ట్రిప్ లాగా అనమాట మిమ్మల్ని విదేశాలకు పంపించే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి దీంతో పాటుగా మీకు ఆ కొంతమంది మీకు గుప్త శత్రువులు ఎవరైనా ఉండి ఉంటే కనుక వాళ్ళు కనబడకుండా మాయమయ్యేటట్టుగా అంటే మీ మీద వెనక మిమ్మల్ని వెనక్కి లాగడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ గతంలో చేసి ఉంటే కనుక వాళ్ళంతట వాళ్లే కనుమరుగైపోయే అవకాశం కనబడుతోంది మీ ప్రమేయం లేకుండా అయితే శుభవార్తలు వినడంతో పాటు శుభకార్యాలు కూడా చేసే అవకాశం ఉంది ఎవరైతే వివాహం కోసము ఈ సమయంలో ఆ పెళ్లి కాని వారికి లేదా వివాహ ప్రయత్నాలు చేస్తూ మధ్యలో ఆగిపోవడం కానీ మీ సంబంధాలు రిజెక్ట్ చేయడం కానీ ఇలాంటివి ఏవైనా చేసి ఉన్నట్టయితే కనుక గతంలో అవన్నీ క్లియర్ అయిపోయి మీకు ఆ సంబంధం కావాలి అని మిమ్మల్ని చేసుకుంటామని ఇలాంటి సం వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతోంది శుక్రుడు భగవానుడి యొక్క అవకాశం వల్ల అయితే కొంతమందికి సంతానం కోసం ప్రయత్నం చేసినా అది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది అయితే సంతానం పట్ల కొంత జాగ్రత్త తీసుకోండి ఎవరికైతే సంతానం ఉన్నదో వారి పిల్లల మీద కొంచెం బాధ్యతగాను శ్రద్ధగాను పెట్టినట్టయితే కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి వాటి విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి అయితే విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేసుకుంటున్నారో క్యాజువల్ ట్రిప్స్ కావచ్చు లేదా అంటే బిజినెస్ కోసం కావచ్చు అవి సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది దాన్ని వదిలే ప్రయత్నం చేయకండి ముందుకు తీసుకెళ్ళండి అయితే వృత్తి వ్యాపార పారిశ్రామిక వాణిజ్య వర్తక రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది కొత్త ప్రోడక్ట్స్ ను కూడా మీరు లాంచ్ చేసే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి అడ్వర్టైజ్మెంట్స్ లో కూడా మీదైన मेर చూపించుకుంటారు చక్కగా ఉండబోతోంది అయితే ఎవరైతే పెట్టుబడులు పెట్టుకుంటారో వాళ్ళు లాంగ్ టర్మ్ పెట్టుబడుల కోసం ప్లాన్ చేసుకోండి ఎందుకంటే ఈ అవకాశం మనకి డిసెంబర్ ఇరవై ఆరు వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది కాబట్టి ఈ గోల్డెన్ పీరియడ్ ని మీరు వృధా చేసుకున్నట్టయితే కనుక మళ్ళా ఇంతటి గ్రహాల కలయిక జరగకపోవచ్చు ప్రతిసారి మారుతూ ఉంటుంది కాబట్టి ఈ అవకాశము ఇప్పుడు మనకి గోల్డెన్ ఆపర్చునిటీ దీన్ని వృధా చేసుకోకండి అయితే తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు ఆదాయ మార్గాలు కూడా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది నాలుగు రకాల ఆదాయ మార్గాలు జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా ఇంకొక వైపు నుంచి ఆదాయం వచ్చేటట్టుగాను కోర్టు పరంగా మేము ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే కేసులు ఉండి ఉంటే కనుక అవి మీ వైపు వచ్చేటట్టుగా కనబడుతోంది స్థిర కొనుగోలు చేయడం కానీ అమ్మడంలో కానీ మీరు లాభపడేటట్టుగానే గోచరిస్తోంది దీంతో పాటుగా ఏవైనా కోర్టు కేసుల్లో మీరు వెళ్ళాలి మేము కోర్టులో వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకున్నట్టయితే మీకు మీ వైపుకు తీర్పు వచ్చేటట్టుగా మీకు అనుకూలంగా ఉండేటట్టుగా గోచరి ఈ విషయంలో చూసుకోండి అయితే సోదరులతో సోదరీలతో ఆ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తల ఎత్తవచ్చు అంటే ఆస్తుల విషయంలో మాటల పట్టింపులు రావడము మీ యొక్క విభాగాలు పంచుకునేటప్పుడు ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తోంది ఈ విషయంలో మీ కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వారి సమక్షంలో కనుక ఈ నిర్ణయాలు పంపకాలు జరిగితే కొంత మంచిగా ఉండే అవకాశం ఉంది లేదు మా అంతటి మేమే చేసుకుంటామని అంటే కనుక ఇబ్బందులు పడే అవకాశం ఉంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే ఆరోగ్య పరంగా చూసినట్టయితే కనుక కొన్ని అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఆ మిగతా అన్ని రకాలుగా చూసినట్టయితే కనుక ఆ ఎటువంటి నష్టాలు కాని ఆ కష్టాలు కానీ ఈ రాశిలో ఉండే వాళ్ళకి కనిపించట్లేదు ఒక్క ఈ అనారోగ్య సమస్యలు ఆ ఇది తప్ప ఇంక ఇతరత్ర ఏమీ అంతగా లేదు ఈ విషయంలో ఈ రాశిలో ఉండేవారు ఈ గోల్డెన్ పీరియడ్ ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి అందులోనూ ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విద్యార్థులు కూడా ఇది చక్కని పీరియడ్ వృధా చేసుకోకండి నమస్తే